ఉమ్మడి మెదక్ జిల్లాలో బీఆర్ఎస్ కు డబుల్ షాక్ తగిలింది. బీఆర్ఎస్ పార్టీని వీడి ఇద్దరు నేతలు కాంగ్రెస్ గూటికి చేరారు. పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం Mahipal Reddy సహా జహీరాబాద్ పార్లమెంట్ బీఆర్ఎస్ అభ్యర్థి గాలి అనిల్ కుమార్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. వాళ్ళిద్దరికీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు సీఎం రేవంత్ రెడ్డి. ఎమ్మెల్యేతో పాటు పలువురు కార్పొరేటర్లు, గూడెం Mahipal Reddy అనుచరులు హస్తం గూటికి చేరారు. కార్యక్రమంలో మంత్రులు దామోదర్ రాజనరసింహ, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి, నీలం మధు ముదిరాజ్, శశికళ యాదవ్ ఉన్నారు. గూడెం Mahipal Reddy చేరికతో బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ లోకి వచ్చిన వారి సంఖ్య పదికి చేరుకుంది. ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి ప్రేమ్ అందిస్తారు. ప్రేమ్,
ఆపరేషన్ ఆకర్ష్ లో భాగంగా కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఆ పదవ ఎమ్మెల్యే బీఆర్ఎస్ కు సంబంధించినటువంటి పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం Mahipal Reddy ని ఆ Mahipal Reddy కొద్దిసేపటి క్రితమే కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీలో చేరినారు. రేవంత్ రెడ్డి ఆ సమక్షంలో ఇన్ఛార్జ్ మన మెదక్ జిల్లా ఉమ్మడి మెదక్ జిల్లా నుంచి మంత్రిగా ఉన్నటువంటి దామోదర్ రాజనరసింహ, సీనియర్ నాయకులు జగ్గారెడ్డి ఆ సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు. తనతో పాటుగా గాలి అనిల్ ఆ గాలి అనిల్ కుమార్ తో పాటు ఇటు Mahipal Reddy, అనిల్ కుమార్ సంబంధించినటువంటి కార్యకర్తలు, ముఖ్య అనుచరులు కూడా ఆ కాంగ్రెస్ పార్టీలో పెద్ద ఎత్తున జాయిన్ కావడం జరిగింది. ఇక ఆపరేషన్ ఆకర్ష్ మొదటి నుంచి ఉమ్మడి మెదక్ జిల్లా అనేది దాదాపు బీఆర్ఎస్ కు కంచుకోటగా అని చెప్పి చెప్పుకోవచ్చు. ఒకవైపు మాజీ సీఎం కేసీఆర్, మాజీ మంత్రి హరీష్ రావు ఇద్దరు కూడా ఉమ్మడి జిల్లాను శాసిస్తూ వచ్చారు. దాదాపు గత ఇరవై ఏండ్లుగా ఇరవై ఏండ్లుగా ఉన్నటువంటి ఆ ఉమ్మడి మెదక్ జిల్లా కంచుకోటను కొంత ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా పెకిలిస్తున్నారని చెప్పి చెప్పుకోవాలి. దాంట్లో భాగంగా మొన్నటికి మొన్న జరిగినటువంటి ఆ పార్లమెంట్ ఎలక్షన్స్ కానీ, ఆ తర్వాత అంతకుముందు జరిగిన అసెంబ్లీ ఎలక్షన్ లో కాంగ్రెస్ కొంత చేసుకోవడం జరిగింది. ఒకటి బీజేపీ నుంచి ఎంపీ అభ్యర్థిగా అటు ఆ బీఆర్ఎస్ ఓడిపోవడం, కాంగ్రెస్ ఓడిపోవడం, బీజేపీకి సంబంధించినటువంటి రఘునందన్ రావు కూడా గెల గెలవడం జరిగింది. ఈ తర్వాత ఒక్కొక్కరుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇక బీఆర్ఎస్ కు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు ఒక్కొక్కరుగా చేసుకోవాలని చెప్పి చూస్తుంది. ఇప్పుడు మెదక్ నుంచి ప్రారంభమైంది. ఇక రూరల్ కు సంబంధించినటువంటి వారందరినీ కూడా జాయిన్ చేసుకోవాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ భావిస్తుంది. దాంట్లో భాగంగానే ఏదైతే బడ్జెట్ సమావేశాల లోపే ఆ బీఆర్ఎస్ ఎల్పీ విలీనం కోసం దానికి సంబంధించినటువంటి ఏదైతే ఇన్ఛార్జ్ మంత్రులను కానీ లేకపోతే పార్టీ సీనియర్ నేతలందరికీ కూడా ఇప్పటికే పలుమార్లు చెప్పడం జరిగింది. ఆ సీనియర్ అయితే బీఆర్ఎస్ కు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు అందరితో కూడా వీరు మంతనాలు చేస్తున్నారు.
right
ఒక్కొక్కరిగా రోజు ఒకరు లేదా ఇద్దరు ఎమ్మెల్యే ఎమ్మెల్సీలు కూడా జాయిన్ చేసేందుకు దానికి సంబంధించినటువంటి వాటన్నిటిని కూడా మంతనాలు అయితే పూర్తి స్థాయిలో జరుగుతున్నాయి. Rajendra.
Right, thank you Prem. ఉమ్మడి మెదక్ జిల్లాలో బీఆర్ఎస్ కు డబుల్ షాక్ తగిలింది. బీఆర్ఎస్ పార్టీని వీడి ఇద్దరు నేతలు కాంగ్రెస్ గూటికి చేరారు. పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం Mahipal Reddy సహా జహీరాబాద్ పార్లమెంట్ బీఆర్ఎస్ అభ్యర్థి గాలి అనిల్ కుమార్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. వాళ్ళిద్దరికీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు సీఎం రేవంత్ రెడ్డి. ఎమ్మెల్యేతో పాటు పలువురు కార్పొరేటర్లు, గూడెం Mahipal Reddy అనుచరులు హస్తం గూటికి చేరారు. కార్యక్రమంలో మంత్రులు దామోదర్ రాజనరసింహ, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి, నీలం మధు ముదిరాజ్, శశికళ యాదవ్ ఉన్నారు. గూడెం Mahipal Reddy చేరికతో బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ లోకి వచ్చిన వారి సంఖ్య పదికి చేరుకుంది. ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం మా మెదక్ ప్రతినిధి యోగానంద్ రెడ్డి అందిస్తారు. Yoganand Reddy.
Rajendra, ఎట్టకేలకు పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం Mahipal Reddy కాంగ్రెస్ పార్టీలో చేరారు. గత కొంతకాలంగా గూడెం Mahipal Reddy పార్టీ మారుతున్నాడని గత నెల రోజులుగా ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఒక దశలో బీజేపీలో చేరతాడని కూడా ప్రచారం జరిగింది. కానీ ఈ రోజు కాంగ్రెస్ పార్టీలో చేరారు. మహిపాల్ రెడ్డితో పాటు బీఆర్ఎస్ పార్టీ జహీరాబాద్ పార్లమెంట్ ఇన్ఛార్జిగా అభ్యర్థిగా పోటీ చేసిన గాలి అనిల్ కుమార్ సైతం ఈ రోజు కాంగ్రెస్ పార్టీలో చేరారు. దీంతో ఇది ఒక రకంగా ఉమ్మడి మెదక్ జిల్లాలో టీఆర్ఎస్ పార్టీకి షాక్ అని చెప్పొచ్చు. మాజీ సీఎం కేసీఆర్ ప్రాతినిధ్యం వహిస్తున్నాడు, హరీష్ రావు ప్రాతినిధ్యం వహిస్తున్నాడు. హరీష్ రావుకి ముఖ్య అనుచరుడుగా పేరున్న Mahipal Reddy కాంగ్రెస్ పార్టీలో చేరడం ఒక కిందగా టీఆర్ఎస్ పార్టీకి లాస్ అని చెప్పొచ్చు. ఇది ఉమ్మడి మెదక్ జిల్లాలో టీఆర్ఎస్ పార్టీకి బిగ్ షాక్ గా చెప్పొచ్చు. ఓవరాల్ గా కాంగ్రెస్ పార్టీ మొట్టమొదటిసారిగా కూడా సీఎం రేవంత్ రెడ్డి మొత్తం ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన మరునాడే ఆ ఈ జిల్లాకి చెందిన కొత్త ప్రభాకర్ రెడ్డి, దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి, నర్సాపూర్ ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి, జహీరాబాదు ఎంపీ జహీరాబాద్ ఎమ్మెల్యే మాణిక్రావు, అదేవిధంగా Mahipal Reddy కూడా అప్పుడు సీఎం కలిశారు. ఆ రోజు నుండి కూడా కాంగ్రెస్ పార్టీలో వీళ్ళందరూ చేరతారని ప్రచారం జరిగింది. కానీ ఆ కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీలో Mahipal Reddy చేరారు. ఓవరాల్ గా మొన్నటి జరిగిన IT raids అయితేనేది, అది వాళ్ళ తమ్ముడి మీద మధు మధుసూదన్ రెడ్డి పైన కేసుల విషయంలో అయితే కానీ చాలా వరకు కూడా గూడెం Mahipal Reddy ఆ ఇబ్బందులు పడ్డ నేపథ్యంలో ఈ రోజు కాంగ్రెస్ పార్టీలో చేరికలు సిద్ధమయ్యారు. ఈ రోజు ఆ జిల్లాకు చెందిన మంత్రి Damodar Rajanarasimha, T P C C working president Jaggareddy సమక్షంలో ఆ Mahipal Reddy కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. ఇది ఒక టీఆర్ఎస్ కు షాక్ గా కాంగ్రెస్ లో నూతన ఉత్సాహం నెలకొందని చెప్పొచ్చు Rajendra.
Right, thank you Yogi.